మా వాళ్ళందరూ మంచుకున్నారా? నేను మంచుకున్నా. ఇగో ఇవాళ అయితే నేను చిన్న చేపల పులుసు పెడతానా. చిన్న చేపలు ఇవి కొడిపెలు అని అంటారు వీటిని, కొడిపె చేపలు. మంచిగా కడిగిన వీటిని కడిగి ఇక బొత్తలు నుంచి తోకలు ఈకలు తీసేసి శుభ్రంగా కడుక్కోవాలి. ఉప్పేసి ఇలా ఒక నిమ్మ చెక్క పిండుకోవాలి. నిమ్మకాయ పిండుకుంటే కొద్దిగా గట్టిగా చేప మంచిగా ఉంటుంది. కొడిపె చేపల పులుసు మంచిగా జొన్న రొట్టె మస్తు ఉంటుంది. తింటే అయితే కడుపు నిండా తినాలని, ఇంకా తినాలని అనిపిస్తుంది. అందుకనే ఇప్పుడు కొడిపె చేపల పులుసు జొన్న రొట్టె చేస్తా నేను. వీటికి కావాల్సినవన్నీ మీకు చూపించుకుంటూ చెప్తా. ముందుగానైతే పొయ్యి అంటు పెడతా. పొయ్యి అంటు పెట్టి అన్నీ సిద్ధం చేసుకుంటా చేపల పులుసుకు. పొయ్యి అంటు పెట్టిన, పొయ్యి మీద కంచులు పెట్టిన. ముందుగానైతే ధనియాలు వేస్తాను, రెండు చెంచాల ధనియాలు. ధనియాలు వేయించి పక్కన పెట్టిన. ఒక చెంచాడని మెంతులు, చెంచాడికి పుట్టండి తక్కువనే. జీలకర్రను మెంతులు ఒకసారి వేసి వేయించచ్చు కానీ కాకపోతే జీలకర్ర తొందరగా మాడిపోతుంది. దేని దానికే వేయించుకోవాలి, మంచిగా ఏగుతాయి. ఒకటి మాడిపోతుంది, ఒకటి ఏగది. జీలకర్ర మెంతులు ధనియాలు వేయించుడైనాయి. ఇగో ఇప్పుడు ఉల్లిగడ్డ కొంచెం దొడ్డు కోసిన. ఇవి ఇగో ఈ సైజు రెండు ఉల్లిగడ్డలు, ఇవి కొంచెం దొడ్డు ముక్కలు కోసిన. ఇది కూడా ఇందనే వేస్తాను, నూనె లేకుండా వేస్తా. ఇది మట్టి కంతులు కాబట్టి మంచిగా నూనె లేకుండా కూడా ఉడికినట్టు మంచిగా ఎగుతుంది. మంచిగా నిమ్మలంగా మంట మీద వేయించుకోవాలి. ఇది వేయించుకుంటే మంచిగా అగ్గిన కాలినట్టు, మంచిగా కుమ్మన అగ్గిలేసి కాల్చినట్టు ఉల్లిగడ్డ మంచిగా కాలుతుంది. ఇది కాలినట్టు కమ్మగా వాసన వస్తుంది, మంచిగా ఉడికినట్టు మంచి మంచిగా వేగింది. ఇక ఉల్లిగడ్డ ఇక చూడు, ఇక నూనె లేకుండా ఇక మంచిగా అగ్గిన కాల్చినట్టు మంచిగా వేగింది. ఇక ముందుగానైతే ఈ పొడుగు దంచుతా.
పొయ్యి మీద కంచుడు పెడతానా. కంచుడు కాలింది, నూనె పోస్తాను. ఈ పావుతో చిన్నగానే ఉంటుంది, దీంతో మూడు పావుల నూనె పోసుకోవాలి. నూనె కాలింది, సగం చెంచాడంతా జీలకర్ర వేస్తాను. పచ్చిమిరపకాయలు నాలుగు పచ్చిమిరపకాయలు, ఒకటి చిన్నది ఉల్లిగడ్డ, అల్లం వెల్లిగడ్డ వేస్తాను. ఇప్పుడు ఒక చెంచాడంతా పసుపు వేసుకోవాలి. చింతపండు నానబెట్టిన ముందుగానే ఇగో ఈ చింతపండు నానబెట్టుకోవాలి. మంచిగా నారలు అది చూసి పురుగులు ఉంటాయి చూసుకొని నానబెట్టుకోవాలి. చింతపులుసు పిసికి వేరే దాంట్లో పోస్తాను, ఎందుకంటే ఏదైనా నార ఏదైనా తెల్లది ఉంటే రాకుండా. దంచి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముద్ద కూడా ఇళ్ళనే వేస్తాను చింతపులుసులా. జీలకర్ర మెంతుల పొడి కూడా వేస్తాను ఇప్పుడే. కారపొడి కూడా ఇళ్ళనే వేస్తాను పులుసులా, మసిలే పులుసులు వేసుకోవాలి. ఇగో చెక్క చెంచా, దీంతో ఐదు చెంచాల కారపొడి వేస్తా.
ఇప్పుడు ఇంకా కొన్ని నీళ్ళు పోసుకోవాలి. ఇవి బాగా పలసగా కూడా ఉండద్దు, కొంచెం చిక్కగానే ఉండాలి, మంచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. ఎందుకంటే ఇది చేపల పులుసు కాబట్టి కొద్దిగా కారమే ఉండాలి, కారం ఉంటేనే మంచిగా ఉంటుంది. ఇది మంచిగా మసలాలి పులుసు. ఇప్పుడు ఇంట్లో కొంచెం దొడ్డు ఉప్పు ఎత్తానా, ఒక రెండు రిమ్మలు కరివేపాకు శుభ్రంగా కడిగి పెట్టుకున్న కరివేపాకు ఎత్తానా. పులుసు అయితే మసులుతుంది. ఇప్పుడు ఇంట్లో చేపలు ఎత్తా, మసులుతా అంటే చేపలు వేసుకోవాలి. మంచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. మేము చిన్నప్పుడు మా నాయనమ్మ అప్పుడు చెర్లు కుంటలు ఉండేది. చెర్లల్లో పోయి కుంటల్లో పోయి మా తాత పట్టుకొచ్చేది. అటుకనే ఇంకా ఈ తోకలు ఈకలు ఈ తలకాయలు తీసేయకపోయేది. ఇంత ఉప్పేసి బండ మీద కడిగి మంచిగా వండుకుంటే ఇంకా ఇవన్నీ మసాలాలు అవి ఇవి లేవు. కొత్త చింతకాయలు కొత్త చింతకాయలు పచ్చి చింతకాయలు తీసుకొచ్చి మంచిగా పులుసు పెట్టి ఇంత తోటలో పోయి కొత్తిమీర తెంపుకొచ్చి నాలుగు పచ్చిమిరపకాయలు తెంపుకొచ్చి ఓ ఉల్లిగడ్డ పొయ్యిలో కాల్చి అండు అండుదురు. ఎంత మంచిగా ఉండేదో ఆ కూర అయితే. మనిషికింత పులుసు ఓ రెండు చేపలు ఎత్తే అప్పుడు పజ్జొన్న గడక మొక్కజొన్న గడక ఆ గడకలో తింటే కమ్మగా ఉండేది కూర. అవన్నీ గుర్తుకొస్తాయి ఒక్కొక్కటి వంట చేస్తా అంటే వండుకుంటా అంటే. మంచిగా ఉడుకుతుంది. అది ఇట్లా బాగా పలసగా కూడా ఉండద్దు. పలసగా అంటే కొందరు పలసగా పులుసు ఇష్టం ఉన్న వాళ్ళు కొద్దిగా పలసగా చేసుకోవచ్చు, కొద్దిగా చిక్కగా తినేటోళ్ళు కొద్దిగా చిక్కగా చేసుకోవచ్చు. కానీ ఇట్లా చేసుకుంటేనైతే మంచిగా ఉంటుంది కూర, ముక్క అటు ఇటు కాకుండా మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇది ఉడికేలోపు నేను నాలుగు లవంగాలు, ఇలా దాల్చిన చెక్క, ఇలాచి అవి అన్నీ వేసుకోవద్దు, వేసుకుంటే మంచిగా ఉండదు చిన్న చేపల కూరల. చిన్నగా రోలంతా కాకుండా అక్కడిదక్కడనే కొంచెం మెత్తగా దంచుకొని ఇప్పుడు ఇంట్లో ముందుగా దంచి పెట్టుకున్న ధనియాల పొడి, నాలుగు లవంగాలు దంచిన పొడి ఇల్లు వేసుకోవాలి. ఇట్లా వండుకుంటే కమ్మగా ఉంటుంది కూర.
ఇప్పుడు కూర ఉడికింది. లాస్ట్కు ఇంత కొత్తిమీర వేసుకొని దించుకోవాలి. అంతే, చిన్న చేపల కూర మస్తు ఉంటుంది. ఇప్పుడు ఇక చిన్న మంట మీద ఉడికించుకోవాలి వీటిని. బరబర మంట మీద ఉడికియద్దు, ఇచ్చుకపోతాయి, చినిగిపోతాయి. మంచిగా ఏ చేపకు ఆ చేప మంచిగా ఉంటుంది. స్టవ్ మీదనైనా దీని మీదనైనా దేని మీదనైనా చిన్నగా పెట్టుకొని ఉడికించుకోవాలి కూరని. ఇక దించుతా, పక్కకు పెడతా. జొన్న రొట్టె ముందుగానే చేసి పెట్టుకున్న జొన్న రొట్టె జొన్న రొట్టె చిన్న చేపలు, కొడప చేపల పులుసు మస్తు ఉంటుంది. చాలా రోజులు అయి తినక. కాలుతుంది. ఆకలి టైం కూడా అయింది ఇక తింటానా. మంచిగున్నవి. మీరు కూడా ఈ అమ్మ చేసింది మీకు నచ్చేది ఉంటే మీరు కూడా చేసుకోండి. ఇప్పుడు నేను చేసినట్టు చేసుకోండి, కమ్మగుంటుంది కూర. అన్నంలోకైనా మంచిగానే ఉంటుంది. మంచిగా పుల్లలు పుల్లలు అన్నం వండుకొని నాలుగు చేపలు ఇంత పులుసు పోసుకొని తింటే ఆహా మస్తు ఉంటుంది. సరేనా మరి ఉంటా. నాకు లైక్ చేయండి, షేర్ చేయండి అమ్మకు.